ఫ్రెండ్స్, పెళ్ళికి వచ్చాను. మరి పెళ్ళి అయితే ధూమ్ ధామ్ అంటుంది. ఆ ఇంటి మహాలక్ష్మి అంటూ అల్లరి పట్టిస్తున్న కొంటి అత్తలు అమ్మాయికైతే హారతిచ్చి మా ఇంటి మహాలక్ష్మి అంటూ ఆనందం పడుతూ ఒక్కొక్కరు మురిసిపోతూ ఒకళ్ళ తర్వాత ఒకరు హారతిస్తున్నారు.
పెళ్లి కూతురు వచ్చింది అనగానే మా ఊరు ఆడపడుచులు అందరూ లగెత్తుకొని పరిగెట్టుకొని వెళ్ళారు. ఎర్రటి ఎండ అయినప్పటికీ కూడా డ్యాన్సులు ఆగలేదండి. ఓయ్ బల్లకిడి జంబకుచా జంబకు జంబకుచా, జంబల్లకిడి జంబకుచా జంబకు జంబకుచా, జంబల్లకిడి జంబకుచా జంబకు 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 జంబకుచా.
బోలో తారారా బోలో తారారా, లంబేలకి జామేలరే జుంబులు మేరే జల్లే మెల్లే బోలో తారారా.
ఏంటి కొత్త పెళ్లి కూతురుతో చెట్టుకు పూజ చేస్తున్నారు అనుకుంటున్నారా? మా ఊరి పండు ముత్తైదువు 90 సంవత్సరాలు నిండిన రావి చెట్టు. కొత్తగా పెళ్లి అవుతూ అడుగు పెడుతున్న పెళ్లి కూతుర్లందరూ ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు.
నేనే మా ఊరి మగ ముత్తైదువు, కుర్రలు కుర్రలు అబ్బ మా ఊరి కుర్రలు కుర్రలు కుర్రలు.
ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్ళాను ఫ్రెండ్స్. నా స్టైల్ తెలుసు కదా, పెళ్ళికి వెళ్తే జనాలు తోలుకెళ్ళిపోతాను. మరి కుటుంబ సభ్యులు కూడా రావడంతో అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందులో మా చుట్టాలందరూ చుట్టూ ఉన్నారు. మరి వీళ్ళందరినీ తీసుకెళ్తుంటాను ఎప్పుడు పడితే అప్పుడు పెళ్ళికి. పైకి వెళ్ళి ఒక సెల్ఫీ వీడియో తీసుకుంటే పెళ్లి కొడుకు కూడా చాలా హ్యాపీ అయిపోయాడంటే నమ్మండి. హాయ్, మన చుట్టాలు మనల్ని ఎంత అభిమానంగా పెళ్ళికి పిలుస్తారండి. మరి మనం ఏం చేస్తామండి, ఇంట్లో ఖాళీ లేదని చెప్పి ఒకళ్ళమో ఇద్దరం వెళ్తామండి. అది మాత్రం కరెక్ట్ కాదండి. ఈసారి పెళ్ళికి ఎవరు పిలిచినా సరే కుటుంబ సభ్యులు అందరం వెళ్ళామనుకోండి, చాలా ఆనందంగా మంచి సెల్ఫీ వీడియోలు ఫోటోలు తీసుకొని చాలా ఆనందం అండి. నిజంగా పెళ్ళిళ్ళలో ఉండే ఆనందం మనకి ఏంటంటే జీరో. చాలా తక్కువ ఖర్చుతోనే మంచి ఎంజాయ్మెంట్ అవుతుందండి. ఒక 2, 3, 4 అవర్స్ మనం చాలా ఎంజాయ్తో హ్యాపీగా ఉండే ఒక మంచి మూమెంట్.
ఎడ నుండి మీరు వచ్చారే, ఇంత అందంగా ఉన్నారే, అబ్బా ఎడ నుండి మీరు వచ్చారే, ఇంత అందంగా ఉన్నారే, మిమ్మల్ని చూసిన గుండెలు గల్లు గల్లు మన్నాయే, మిమ్మల్ని చూసిన గుండెలు గల్లు గల్లు మన్నాయే, మీ అందంతో మమ్మల్ని మత్తెక్కించేస్తున్నారే, కుర్రాళ్ళందరికీ గుబులు పుట్టించే మీ అందమే సూపర్గుంది. ఏ ఎక్కడి నుండి వచ్చారే మీరు, అబ్బా ఎక్కడి నుండి వచ్చారే మీరు, అబ్బా అబ్బా ఎక్కడి నుండి వచ్చారే మీరు. ఎల్లోడ వెళ్తున్నావు టౌన్కి టౌన్కి, చీరలు పంపించు ఇంటికి ఇంటికి, గెల్లోడి వెళ్తున్నావు టౌన్కి టౌన్కి, చీరలు పంపించు ఇంటికి ఇంటికి, నేను పడలేనే జానకి జానకి, ట్రైన్ కింద మరణమే జానకి జానకి.
బిస్కెట్లు బండి మీద బావొచ్చాడు, బావొచ్చాడు, మాకు బ్రిటానియా బిస్కెట్లు తెచ్చేశాడు. అబ్బా బిస్కెట్లు బండి మీద బావొచ్చాడు బావొచ్చాడు, మాకు బ్రిటానియా బిస్కెట్ తెచ్చి బావొచ్చాడే లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడే లక్క బాగున్నాడే, బావొచ్చాడే లక్క బావొచ్చాడే.
ఊర్లో ఏ శుభకార్యమైనా నన్ను తప్పకుండా పిలుస్తుంటారు. మళ్ళీ ఇంకొక పెళ్లిలో మళ్ళీ త్వరలోనే కలుద్దాం.